హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Swarupa Vlogs. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారండి? ఇవాళ మేము ఒంగోలులో డిమోర్ షాపింగ్కి వచ్చామండి. మా తమ్ముడు వాళ్ళు తీసుకొచ్చారన్నమాట. ఇదిగోండి, ఒకవేళ నేను షాప్ పేరు తప్పు చెప్పుంటే మీరు కూడా చూడండి. సారీ అండి, నేను షాప్ పేరు తప్పు చెప్పాను. షాపింగ్ అంటే డిమోట్ వచ్చామండి మేము.
ఇదిగో పసుపు నూనె డబ్బాలు ఏమైనా ఆడున్న రేటు మాట అది.
అన్నీ అందుటైతే మనం లెక్క చేసుకున్నాం. అది నాన్న తినొచ్చు.
ఆయిల్ ప్యాకెట్లు ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు ఉన్నాయండి ఇక్కడ. ఇక్కడ అన్ని రకాల పప్పులు అండి ఇవి అన్ని తినేయమాట. దా బాదం పప్పు, పిస్తా పప్పు, అన్ని రకాలు. నేనైతే చెప్పలేను కదండి, మీకు చూపిస్తున్నాను నేను. ఒక్కసారి తినేవి కాదు. కింద వచ్చి ఖర్జూరాలు, ఇది పిస్తానేనండి. కూల్ డ్రింక్స్ చూడండి ఎలా ఉన్నాయో, స్ప్రైట్ బాటిల్స్ అన్ని. మ్యాగీలో ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. నాకైతే ఒక్కొక్క పేరు చెప్పడం కూడా చేత కాదన్నమాట. చూడండి ఎన్ని ఉన్నాయో. ఇటొచ్చి అన్ని రకాల పచ్చళ్ళు అన్నమాట. ఇవన్నీ ఎన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయో అన్ని రకాలు ఉన్నాయండి. ఇక్కడ మొత్తం బాటిల్స్ పెట్టున్నారు, బారు బారు మొత్తం అవే. అన్ని కొబ్బరి నూనె డబ్బాలండి, అన్ని రకాల షాంపూలు అండి డబ్బాలు ఇవన్నీ. ఇవి మొత్తం పాలల్లో వేసుకునేవంటండి, ఏంటి నాకు తెలీదు. సర్ఫ్ ప్యాకెట్లు ఇవన్నీ వచ్చేసి ఇంట్లోకి కావాల్సిన నిత్యావసరమైన సరుకులు అండి. మనకి ఎన్ని కా కేజీలైనా, హాఫ్ కేజీ అయినా, రెండు కేజీలైనా, ఎన్ని కావాలంటే అన్ని రకాలు ఉన్నాయన్నమాట. ఇది ఉంది అది లేదనుకుంటానికి లేదన్నమాట.
రెండో ఫ్లోర్లో అండి మొత్తం బట్టలే, పెద్దలకి పిల్లలకి చిన్నలకి మొత్తానికి సంబంధించింది ఈ రెండో ఫ్లోర్లో. ఇక్కడ అన్ని ప్లాస్టిక్ డబ్బాలు, మొత్తం ఇంట్లో కావాల్సినవి అన్నీ, చిన్న సైజు కాడి నుంచి పెద్ద మొత్తం పెద్ద పెద్ద సైజులు. నలభై తొమ్మిది అంటమ్మో అసలు చూడు, ఒకటి చూసి ఒకటి చూడలేకపోతున్నాం, కన్ను చెదిరిపోతుంది. ఈ కప్పు బాగుంది కానీ దీని రేట్ వచ్చేసి ఇక్కడ ఉంది.
నూట
ఇలా సింబల్స్ భలేగా ఉన్నాయి కప్పులు,
ముప్పై ఐదు.
చాలా బాగుంది. అయ్యి ఉండొచ్చు. ఓ my God, కళ్ళు చెదిరిపోతున్నాయి అండి.
తాగుతుందిగా తాగుతుందిగా తాగుతుంది అనుకుంటుంది. అమ్మా
కావాల్సినంత వరకే పెట్టుకుంటారు అన్నమాట. దోమలు, బ్యాగులు, పాన్ బాండి.
డిమార్ట్ షాపింగ్ అయిపోయిందండి, బయటకు వచ్చేసేసాము ఇప్పుడు మేము. ఓకే అండి, బాయ్. మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను.